బ్రిటిష్ బానిస సంఖ్యల నుంచి భారతదేశానికి స్వాతంత్ర సాధనకు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ల రాజీలేని పోరాటం యువతకు స్ఫూర్తిదాయకమని C P I M L New Democracy Tirupati నగర కార్యదర్శి వెంకటరత్నం అన్నారు. సోమవారం tirupati నారాయణపురంలోని ఐఎఫ్టియు కార్యాలయంలో భగత్ సింగ్ తొంభై నాలుగవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. సోమవారం tirupati నారాయణపురంలోని ఐఎఫ్టియు కార్యాలయంలో భగత్ సింగ్ తొంభై నాలుగవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. భగత్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా పి వెంకటరత్నం మాట్లాడుతూ స్వాతంత్ర సాధన కోసం హిందుస్థాన్ సోషలిస్ట్ ఆర్మీ పేరుతో భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ పోరాటాలు చేశారని అన్నారు. స్వాతంత్ర సమర యోధులపై బ్రిటిష్ ప్రభుత్వం మారణకాండను వ్యతిరేకిస్తూ వారు చేసిన పోరాటం నేటి యువతకు స్ఫూర్తిదాయకమన్నారు. స్వాతంత్రం ద్వారా దేశంలో రాజకీయ అధికార మార్పిడి జరిగిందే తప్ప భగత్ సింగ్ ఆశయం మేరకు దోపిడీ లేని సమాజం అవతరించలేదన్నారు. నేటి మతోన్మాద దుశ్చర్యల పాలన అంతమయ్యే వరకు ఈ పోరాటం కొనసాగుతుందని ఆయన పేర్కొన్నారు. పీడీఎస్యు జిల్లా కార్యదర్శి హెచ్ లోకేష్ మాట్లాడుతూ నేటి యువతరం ఇరవై మూడు ఏళ్లకే పక్కదారి పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. యువతను నిర్వీర్యం చేయటం వెనుక రాజకీయ స్వార్థముందని ఆరోపించారు. భగత్ సింగ్ వీరోచిత జీవితాన్ని పాఠ్యాంశంగా చేర్చాలని ఆయన డిమాండ్ చేశారు. భగత్ సింగ్ ఏ లక్ష్యంతో అయితే స్వాతంత్ర పోరాటం చేశారో ఆ స్వాతంత్రం నేటికి అందలేదన్నారు. భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల ఆశయ సాధన కోసం పీడీఎస్యు రాజీలేని పోరాటాలను చేస్తుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు నగర కన్వీనర్ లోకేశ్వర్, పీఓడబ్ల్యూ జిల్లా కన్వీనర్ అరుణ, ప్రగతిశీల anganwadi workers helpers union Tirupati నగర అధ్యక్షురాలు సుజాత, అలాగే లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
స్వాతంత్ర పోరాటంలో ఉరికంబం ఎక్కి భారత స్వాతంత్ర పోరానికి పోరాటానికి ఊపిరి రూదినటువంటి కామ్రేడ్ భగత్ సింగ్, సుఖదేవ్, రాజగురుల యొక్క వాళ్ళ జీవితం చిరస్మరణీయమైనది. నిన్నటికి మార్చి ఇరవై మూడవ తేదీ పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ తేదీన బ్రిటిష్ ప్రభుత్వం ఉరితీసింది. కేవలం ఈ దేశంలో అప్పటికే తీవ్రస్థాయిలో జరుగుతున్న స్వాతంత్ర పోరాటంలో వివిధ రకాల దారులున్న భగత్ సింగ్ ఆయన యొక్క సహచరులు హిందుస్థాన్ సోషలిస్ట్ ఆర్మీ అనే దాన్ని ఏర్పాటు చేసుకుని తీవ్రస్థాయిలో పోరాటం నడిపారు. చెవులు ఉండి వినలేనటువంటి బ్రిటిష్ ప్రభుత్వానికి వినిపించే విధంగా పార్లమెంటులో పొగబాంబులు వేయడం ద్వారా ఈ దేశ స్వాతంత్రం యొక్క గర్జన వినిపించాలనే ఉద్దేశంతో వేశారు. ఆ సందర్భంగా అరెస్టు చేసినటువంటి భగత్ సింగ్, సుఖదేవ్, రాజగురులు ఆ తర్వాత లాలా లజపతి రాయ్ని జలియన్ వాలాబాగ్లో జరిగినటువంటి దారుణమైనటువంటి హత్యాకాండ, లాలా లజపతి రాయ్ పైన జరిగినటువంటి లాఠీ చార్జీతో ఆయన చనిపోవడం, ఆ ఆ కేసును కూడా వీళ్ళపైన వేసి ఆ సందర్భంగా సాండర్స్ అనే అతన్ని హత్య చేశారు. ఆ కేసుతో పాటు వీళ్ళ ముగ్గురికి జైలు శిక్షతో పాటు మరణ శిక్ష కూడా విధించింది బ్రిటిష్ ప్రభుత్వం.
విప్లవ పోరాట యోధుడు, స్వతంత్ర యోధుడు కామ్రేడ్ భగత్ సింగ్, అలాగే రాజ్గురు సుఖ్దేవ్ ఇప్పటికీ వాళ్ళ ప్రాణాలు అర్పించి తొంభై నాలుగు సంవత్సరాలు గడుస్తూ ఉంది. దీనిలో భాగంగానే ఇవాళ tirupati లో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ అలాగే ఐఎఫ్టియు కార్యాలయం నందు వాళ్ళ వర్ధంత సందర్భంగా వాళ్ళకి గట్టి నివాళులు అర్పించడం జరిగింది. అయితే ప్రతి ఒక్కరూ భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్లను ఆసరాగా తీసుకోవాలి. ఈ ఈ ఇప్పుడున్న ఈ జనరేషన్లో ఇరవై మూడు సంవత్సరాలకే యువత తప్పుదోవ పడతా ఉంది. ఇది కేవలం రాజకీయ లబ్ధి కోసమే, వీళ్ళ యొక్క అధికారాల కోసమే యువతని తప్పుదోవ పట్టించే విధంగా వీళ్ళ యొక్క ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయి. ఇది కరెక్ట్ సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా వీళ్ళ యొక్క పాఠ్య వీళ్ళ యొక్క జీవిత చరిత్రని పాఠ్యాంశంలో కూడా పంపించి యువతని వీళ్ళ అడుగుజాడల్లో నడిచే విధంగా మార్చాలని చెప్పేసి అని కూడా మేము ప్రగతిశీల ప్రజా విద్యార్థి సంఘంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము.